నిరుద్యోగ కళాకారుల ఐక్యత తెలంగాణ రాష్ట్రం కోసం అశువులు బాసిన అమరవీరులు మరి పదమూడు వందల మంది విద్యార్థి అమరవీరుల బలిదానాల సాక్షిగా గత ప్రభుత్వం మరి రాష్ట్రంలో కాలికి గజ్జగడ్డి భుజా భుజాన గొంగడేసి మరి ఎన్నో పా వేదికల మీద ధూంధాం సభలలో వంట వార్పు కార్యక్రమాలు మిలియన్ మార్చి మరి ఇలా ఎన్ని ఏ పిలుపునిచ్చినా జేఏసీ పిలుపుని అందుకొని ధూమ్ధాములు చేసిన సందర్భాలు ఉన్నాయి దాని ఫలితంగానే తెలంగాణ స్వరాష్ట్రాన్ని ఏర్పరచుకొని సాధించడం అంతా ఐదు వందల మందికే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది మరి దాని ఆ పది సంవత్సరాల నుంచి కూడా మేము అజ్ఞాతంలో ఉంటూ మరి చాలా ఇబ్బందులకు గురెత్తున్నాం ఒక్కొక్కరు ఆర్థిక పరిస్థితులు చితికిపోయి చిన్న భిన్నమైన ప్రతి ఒక్క కళాకారుడు మరి గొంతెత్తి వేల మందిని కదిలించే దమ్మున్న మరి కూటీ లేక ఇంట ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది తద్వారా ప్రజాపాలన మరి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు విస్మరించిన ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు నూతనంగా పిసిసి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు కళాకారుల పక్షాన నేను ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు ఇస్తానని చెప్పడం జరిగింది అది పక్కన పెడితే ఉద్యో మన ప్రభుత్వం వచ్చింది ఐఆర్ రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వాన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక్కడ బయట ఉన్న కళాకారులు మాత్రమే మరి ఉద్యమంలో ఆనాడు చేసిరు మరి ఉద్యోగాలు దక్కలేదు కానీ ఈనాడు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ఈ కళాకారులే ఒక కీలక క్రియాశీలకంగా పనిచేసి అలా మిమ్మల్ని గవర్నమెంట్ని నిలబెట్టడానికి చాలా తమ ఆటలు పాటల ద్వారా గవర్నమెంట్ నిలబెట్టిరు మరి కాబట్టి అయా మీరు కూడా ఇచ్చిన మాట కట్టుబడి మాకు కూడా ఇంకొక వెయ్యి మంది కళా నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలని మేము ఉద్యోగాలు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం నిన్న జరిగిన శాసన మండలిలో మరి మన అసెంబ్లీ అస అసెంబ్లీ సాక్షిగా మన షేరి మన పాలుబాబు ఎమ్మెల్యే మెదక్ ఎమ్మెల్యే గారు చాలా అద్భుతంగా కళాకారుల ప్రస్తావన తీసుకొచ్చి మరి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఆనాడు ఐదు వందల మందికే ఉద్యోగాలు జరిగినాయి అందులో కూడా అవకతవకలు జరిగినాయని చెప్పి ఇప్పుడున్న కళాకారులకు ఇవ్వాలని కూడా ప్రస్తావించడం చాలా మాకు సంతోషకరమైన విషయం అదేవిధంగా మెదక్ ఎమ్మెల్యే షేరి సుభాష్ రెడ్డి గారు కూడా మా కోసం మాట్లాడినందుకు ఆయనకు కూడా మా నల్లగొండ జిల్లా పక్షాన ఉద్యమ నిరుద్యోగ కళాకారుల తరఫున మేమందరం అందరం కలిసి వారికి ఒక శిరసు వంచి అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం అయితే ఈనాడు రాష్ట్ర కమిటీ మాకు పిలుపునివ్వడం జరిగింది ఆయా జిల్లాలలో కూడా మేము మరి ఇప్పుడు పన్నెండు ముప్పై మూడు జిల్లాలలో కూడా బయట ఉన్న ఉద్యమ నిరుద్యోగ కళాకారులు అందరూ కూడా వారికి అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ మరి మీ ప మా కోసం ఇంకా మీకు అవకాశం ఉన్నప్పుడు మరొకసారి మీరు మాట్లాడతారని కోరుకుంటూ మా నల్లగొండ జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల పక్షాన మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై కళాకారుడా జై కళాకారుడా జై కళాకారుల ఐక్యత నిరుద్యోగ